హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చేస్తున్నాను సగ్గుబియ్యంతో వడ అండి. ఇదిగోండి, సగ్గుబియ్యం నేను గ్లాసున్నర తీసుకున్నానండి. గ్లాసున్నర సగ్గుబియ్యానికి గ్లాసున్నర మజ్జిగ అండి. మనము ఇందులోనే వేసుకొని కలిపి నానబెట్టేసుకొని మూత మూసి ఒక టూ అవర్స్ ఉంచాలండి. రెండు గంటలు నానబెట్టేస్తే సరిపోతుందండి. ఇదిగోండి, ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. సగ్గుబియ్యం వడ బాగుంటుందండి, అప్పుడప్పుడు మనం వేసుకుంటూ ఉండాలి. మనం సగ్గుబియ్యం ఎంత తీసుకుంటామో సేమ్ గ్లాసున్నరనే బియ్యం పిండి తీసుకోవాలండి. ఒక హాఫ్ గ్లాస్ గుండు మినపప్పు ఉంటుంది కదండి, దోశలు వేసుకుంటుంది, అదే ఒక సన్ గ్లాస్ మిని గుండు మినపప్పు మిక్సీ వేసుకొని పొడి వేసుకోవాలండి ఒక సన్ గ్లాసు. ఇదిగోండి, ఇప్పుడు కలిపినాం కదా, టూ అవర్స్ తర్వాత సగ్గుబియ్యం చూసి ఉల్లిపాయ ఫస్ట్ వేసినానండి. ఇదిగోండి, ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర, అల్లం తురుము, పచ్చిమిర్చి సరిపడమైన చూసుకొని వేసుకోవాలండి. ఇది అల్లం, పచ్చిమిర్చి నేను పచ్చా పచ్చాగా మిక్సీ వేసుకున్నానండి, సన్నగా ఏం తరగలేదు. మీ ఇష్టం, ఒకవేళ తరిగి వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. కారం అయితే కొద్దిగా ఎక్కువ పడుతుందండి సగ్గుబియ్యానికి. ఇదిగోండి, ఇది వచ్చేసి మినప్పిండి అండి. మినపప్పు మిక్సీకి వేసుకున్న మెత్తగా మనకు మిక్సీలో కూడా ఆడుతుందండి. బియ్యం పిండి అండి, గ్లాస్న్నర బియ్యం పిండి, ఒక హాఫ్ గ్లాస్ మినప్పిండి, అంతేనండి. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకోవాలండి. సరిపడా ఉప్పు వేసుకొని బాగా నీట్గా చేత కలుపుకోవాలండి పిండిని నీట్గా. ఇలాగా ఇలాగ నీట్గా మిక్సీ వే మిక్సీ కలుపుకున్నాక అంతా మనకు నీళ్ళు అవసరం అనుకుంటే చూసుకొని వేసుకోవాలండి, లేకపోతే అవసరం లేదు. ఎందుకంటే మనకు ఆల్రెడీ తడి మస్తులు ఉంటుందండి ఇందులో. కొద్దిగా పొడి పొడిలాడుతూనే ఉన్నట్టు ఉండాలా. అవసరమైతే నీళ్ళు పోసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఫస్ట్ మీరు స్టార్టింగ్ కొద్దిగా మజ్జిగ ఎక్కువ వేసుకునే సరిపోతుందండి. ఇప్పుడు మనం స్టవ్ పైన కడాయి పెట్టేసుకుందామండి. పిండి కలిపేసుకున్నాం కాబట్టి కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైనాక వడేసుకుందాము. ఇదిగోండి, ఈ ప్రాసెస్ లాగా కలుపుకోవాలండి. ఇదిగోండి, నేను ఆయిల్ పెట్టేసుకున్నాను, వేడైందండి. ఆయిల్ వేడైపోయింది. మనం చేతికి కొద్దిగా లైట్గా తడి చేసుకొని వేసుకుంటే సరిపోతుందండి వడ. ఎందుకంటే మనకు జారడం అదంతా ఏముండదు కాబట్టి ఊరికి లైట్గా తడి చేసుకోవాలా, చేయి వేసేసుకోవాలండి. అప్పుడే ఒక సన్నగా పెట్టేసుకోవాలండి మంట. ఎగ్గిచ్చి మంట ఎక్కువగా పెట్టుకొని చేసుకోవద్దు, సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. అప్పుడే కొద్దిగా నీట్గా కాలుతాయి. స్లోగా వేగాలండి. ఒక్కొక్క వాయి ఎంత లేదన్నా పది నిమిషాలు పడుతుందండి. అప్పుడే నీట్గా లోపల కాలుతాయి. పిండిని గట్టిగా ముద్దలాగా వేసుకోవద్దండి, ఊరికి అరచేతులు వేసుకోవాలా, వెనకమడే వేసుకోవాలండి. ముద్దలాగా గట్టిగా చేసుకుంటే వడ మంచిగా రాదండి. ఒకసారి ట్రై చేయండి కంపల్సరీగా. సగ్గుబియ్యం ఎలాగో సగ్గుబియ్యం వడ ఎలా ఉందనేది కామెంట్ చేయండి కంపల్సరీగా. మీ ఇంట్లో మీరు చేసుకుంటారండి ఇదే ప్రాసెస్లో. ఇదిగోండి, ఆయిల్ అస్సలు పట్టదండి, చాలా హెల్తీ ఫుడ్. అప్పుడప్పుడు ఇలా కూడా చేసుకోవాలి కదా. నా ఛానల్ చూసినందుకు thank you. Hussain.